పలాస కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రిలో నార్త్ అమెరికా కెర్రీలింగ్ యూనివర్సిటీ బృందం పర్యటించారు. ఉద్దాన ప్రాంతం పలు గ్రామాల్లో కిడ్నీ రోగులను పరీక్షించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే గౌతు శిరీష ఈ బృందంతో కలిసి కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రిలో పర్యటించిన అనంతరం ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ త్వరగా వ్యాధి మూలాలను కనిపెట్టాలని రీసెర్చ్ బృందాన్ని కోరారు. ఉద్దాన ప్రాంతాన్ని ఎన్నో దశాబ్దాలుగా పీడిస్తున్న కిడ్నీ మహమ్మారిని పరిష్కార దిశగా బీజాలు పడింది కూడా టీడీపీ సమయంలో అని అన్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ జలసిరి పథకం ద్వారా ఇప్పటికే ప్రతి ఒక్కరికి మంచి నీటి సరఫరా చేస్తున్నామన్నారు. కారణాలు తెలిస్తే వ్యాధిని అరికట్టవచ్చని తెలిపారు. పలాస కిడ్నీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పద్మజ వారి బృందం గ్రామాల్లో పర్యటించారు.
ప్రాంతాన్ని ఎన్నో దశాబ్దాలుగా పీడించి తింటున్న కిడ్నీ సమస్యకి పరిష్కార దిశగా బీజాలు పడింది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే. 2014-19 సమయంలో మనందరికీ తెలిసిన డాక్టర్ రవిరాజు గారి ఆధ్వర్యంలో అసలు ముందుగా కిడ్నీ డయాలసిస్ సెంటర్స్ పెడుతూ వీటికి కారణం ఒక కారణం స్వచ్ఛమైన మంచినీరు కూడా కావచ్చు అనుకొని ఎన్టీఆర్ జలసిరి ద్వారా ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన నీరు కూడా అందించాం. అయితే ఈ రోజు ముఖ్యంగా ఉద్దాన ప్రాంతంలో కారణం తెలియకుండా ఈ వ్యాధి ఎక్కువ మందికి రావడం ఏంటి అనేది ఎన్నో రకాల పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ రోజు డాక్టర్ ప్రవీణ్ కుమార్ రాయ్ గారు, హీస్ ఫ్రమ్ మన భారతదేశ వారైన నార్త్ కరోలినా స్టేట్ లో ముఖ్యంగా ఈ సికేడి మీద ఎన్నో రకాల పరిశోధనలు చేస్తూ ప్రపంచంలో ఉన్న ఎన్నో రకాల దాదాపు 25,000 మంది స్పెషలిస్టులతో వాళ్ళు టచ్ లో ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారి కృషితో, ముఖ్యంగా డాక్టర్ రవిరాజు గారి ఇంట్రెస్ట్ తో ఈ రోజు అక్కడి నుంచి సమాచారం తెలుసుకోవడం కాదు, స్వయంగా వచ్చి ఇక్కడ హాస్పిటల్ చూసి ఇక్కడ పేషెంట్స్ తో మాట్లాడి ఇక్కడ 2-3 విలేజ్లకు వెళ్ళి మా పరిశోధనలు మొదలు పెడతామని ఒక కమిట్మెంట్, అంటే ప్రొఫెషనల్ కమిట్మెంట్ అంటే ఇది. ఎక్కడో కూర్చొని మేము ఏదో చేసేస్తామని కాదు, ఇంత దూరం వచ్చి ఇక్కడ పేషెంట్ ని చూసి ఆయా గ్రామాలకు వెళ్ళి వారితోని మాట్లాడి ఆ కుటుంబాల తాలూకా క్రియాటిన్ టెస్టులు కూడా చేసి మేము పరిశోధనలు మొదలు పెడతామని ఒక కమిట్మెంట్ తో ఈ రోజు ఇక్కడికి వచ్చారు. చాలా ఆశాభావంతో ఉన్నాం. ఈ రోజు ఒక ఎమ్మెల్యేలుగా కాదు, ఈ ఉద్దానంలో పుట్టిన వారిగా ఈ ఉద్దానాన్ని పట్టి పీడిస్తున్న ఈ కిడ్నీ సమస్యకి ఈ రోజు మనం జరుగుతున్న పరిశోధనలోని ఈ టైంలోనే మా హయాంలోనే ఇక్కడున్న డాక్టర్స్ అందరు కలిసి ముఖ్యంగా కారణం తెలుసుకుంటే దానికి సమస్యకి పరిష్కారం ఈజీగా తెలుసుకోవచ్చు. ఆ సోర్స్ ఎందుకు ఇక్కడ ఎక్కువ మందికి వస్తుందన్న సోర్సు ఈ డాక్టర్ల పరిశోధనలోనే వచ్చి మా ఉద్దానానికి ఒక సమస్యకి పరిష్కారం వస్తుందని చాలా ఆశాభావంతో ఉన్నాం. ఇక్కడికి వచ్చిన రవిరాజ్ గారికి, డాక్టర్ గారికి, ముఖ్యంగా మేడం పద్మజ మేడం గారు ఇక్కడ ఎప్పుడైతే ఆమె డ్యూటీ తీసుకున్నారో ఆ రోజు నుంచి ఒక కమిట్మెంట్ తోని పనిచేస్తున్నారు. వీరందరి టీం కి కూడా మా ఉద్దానం తరపున వారి ప్రజాప్రతినిధిగా మా వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.